అనైక్యత మనకు రెండు రకాలుగా ఉంది. మత విద్వేషం వల్ల ఉంది, కులం వల్ల ఉంది, కులం వల్ల ఉంది, కుల సమానతల వల్ల ఉంది. దేశంలో కేవలం కొంతమంది మాత్రమే దేశంలో వనరుల మీద, రాజకీయమైనటువంటి ఆర్థికమైనటువంటి అన్ని విషయాల మీద ఆధిపత్యం చెలాయించడంలో ఉంది. దేశంలో మనకు సంబంధమైన గ్లోరీ గురించి మనం ఏదో తలుచుకుంటున్నాం, భాష్యాలు చెప్పుకుంటున్నాం. నేను మీ నిర్వచనంలో ఫిట్ అవుతాను లేదు తెలియదు. నేను దైవాన్ని పర్సీవ్ చేయలేను, నేను అజ్ఞేయవాది. హిందూ మతంలో కేవలం ఆస్తికులు మాత్రమే లేరు. హిందూ మతంలో ద్వైతులు, అద్వైతులు, విశిష్టాద్వైతులు, ద్వైతాద్వైతులు, నాస్తికులు, అజ్ఞేయవాదులు అందరూ హిందువులే. ఆమె హిందూ. మీ నిర్వచనంలో మేము రాం. ఇది భారతదేశం, అందరికీ చోటు ఉంది. ఋగ్వేదంలో ఉన్నాయి అజ్ఞేయవాదపు సూక్తాలు ఉన్నాయి, దర్శనాల్లో ఉన్నాయి. నేను చెప్పగలుగుతాను. ఈ సమయం కాదు, స్పేస్ సరిపోదు. ఒక ఫ్రేమ్లో పెట్టే ప్రయత్నం మమ్మల్ని చేయొద్దు. ఇది మార్గం కాదు. I'm very sorry. Too much religiosity is not the way. Search for the roots of unity. మన మధ్య ఐక్యత ఎక్కడ దారిలోనే వెతకండి. For the roots of liberalism. మీరు చెప్పినటువంటి మాట స్వామి వివేకానందుడు చెప్పాడు. It is not the tolerance, it is acceptance. నేను ఆ మాట it was declaration of Swami Vivekananda. ఉన్హోనే బతాయా high. నేను ఏ మతాన్ని కాదు, నేను ఆ మతాల్ని సహించడం అంటే, సహనం అంటే సహిస్తాను, నచ్చని విషయం సహిస్తాం. నాకు నచ్చనిది ఏమీ లేదు. నేను ముస్లిం, నేను క్రైస్తవుని అని చెప్పుకున్నాడు ఆయన. మతాల యొక్క మూల సూత్రాలు అదే చెప్తున్నాయి. క్రీస్తు అంటే మీరు ఇలా క్రాస్ చేసుకుంటూ ప్రార్థన చేస్తే క్రీస్తు అంగీకరించడు. క్రీస్తు ఎలా అంగీకరిస్తాడు? బైబిల్లో రాశారు. క్రీస్తు ఏం చెప్పాడంటే, నా వెంబడి సిలువను తీసుకుని వచ్చినటువంటి వాడే నా వాడు అని చెప్పాడు ఆయన. అవునా కదా? ఖురాన్లో కూడా రాశారు, తూర్పుకి పడమరకి ముఖాలు తిప్పితే కాదు అని ఆయతులు రాశారు. తూర్పుకి పడమరకి ముఖాలు తిప్పితే కాదు, బాటసారుల గురించి, అనాథల గురించి, స్త్రీల గురించి, పసివాళ్ళ గురించి నీ యొక్క అత్యంత ప్రియమైన ధనాన్ని వెచ్చించమని చెప్పారు. అత్యంత ప్రియమైన ధనం అంటే ఏమిటి? ఏమిటి అత్యంత ప్రియమైన ధనం? డబ్బు ఉంది నా దగ్గర, నా దగ్గర 500 రూపాయల నోట్లు ఉన్నాయి. ఈ 500 రూపాయల నోట్ల కట్టలో ఇది, ఈ నోటు ప్రియమైనది, ఈ నోటు అప్రియమైనది అని చెప్పగలుగుతామా? అన్ని సమానమే కదా. అంటే వాళ్ళు డబ్బు గురించి మాట్లాడట్లేదు. మీకు అత్యంత ప్రియమైన ధనం మీ ప్రాణమే. మీ ప్రాణాన్ని వెచ్చించాలి. ఎవరి గురించి? బాటసారి గురించి, ఆపదలో ఉన్నవాడి గురించి, సత్యం గురించి మీరు పోరాడాలని చెప్తా ఉంది ఖురాన్. అలా బాటసారి గురించి పోరాడేటప్పుడు ఆ బాటసారి హిందువా, ముస్లిమా, కాపా, కమ్మోడా, దళితుడా అది చూడమని చెప్పలే. ఆపదలో ఉంటే పోరాడమని చెప్పింది. ఇవాళ మనం ఏం చేస్తుంటాం? మనోడా కదా చూస్తున్నాం, అవునా కదా?
మనోడా కాదా? ఇది కాదు, ఇది ఎవరు చెప్పలే. హిందూ సనాతన ధర్మాలు రెంటికి కూడా లోపలికి వెళ్తే వేళ్ళు లేవు, కానీ విలువలకు వేళ్ళు ఉన్నాయి. విలువలు మాట్లాడే మేమంతా కూడా భూతేషు భూతేషు వితిచ్చిన ధీరా, సమస్త ప్రాణులు ఎందుకు చూసినటువంటి వాళ్ళు ప్రత్యాస్మి లోకాది అమృతాభవంతి అని చెప్పింది ఉపనిషత్తు. ఈ లోకాన్ని దాటి వెళ్ళి అమృతులు అవుతున్నారు అని చెప్పింది. సమస్త ప్రాణుల్లో దైవాన్ని చూడడం గురించి మాట్లాడింది భారతదేశం. ఈ యొక్క ధర్మం గురించి మాట్లాడలే, ఒక సెక్షన్ గురించి మాట్లాడలే, ఒక మనిషి గురించి మాట్లాడలేదు. మజహబ్ నహీ సిఖాతా ఆపస్ మే బైర్ రఖనా హిందీ హే హమ్ అని చెప్పినాడు ఆయన. జై హింద్ అనేటువంటి నినాదం ఇచ్చినాడు మన హైదరాబాద్ ఇక్కడి నుంచి పుట్టినటువంటి వాడే మన అబిద్ హసన్ చెప్పినాడు. ముస్లింల రక్తం లేకుండా ఒక్క యుద్ధం గెలవలేదే మనం. ఇవాళ మనం కాదు ఇది హిందువులని చెప్తున్నాం. ముస్లిం అనుమాన పడుతున్నాడు, ఏం చేయాలో తెలియనటువంటి అగమ్య గోచరంలో ఉన్నాడు. ఒక్కడు లేడు వాళ్ళని ప్రాపర్గా ఢిల్లీ వాళ్ళని లీడ్ చేయడానికి. హిందువులు కూడా లేడు, ఎవరు లేరు. నేను ముస్లిం సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నా, ఈ యొక్క విజ్ఞప్తి దశాబ్దాల తరబడి ఐక్యత గురించి తన రక్తాన్ని ప్రాణాన్ని ఇవ్వడానికి సిద్ధపడిన వ్యక్తి చేస్తున్న విజ్ఞప్తిని మీరు అర్థం చేసుకోండి. ముస్లింలు పుట్టించవలసింది రిఫార్మేషన్లు పుట్టించాలి. హిందూ మతంలో చాలా మురికి మకిలి ఉన్నాయి, మీకు తెలియదు. ఎంతమంది పుట్టారో మేము చెప్పలేము. నేను 5000 సంవత్సరాల కుల వ్యతిరేక పోరాట చరిత్రను రాశాను 2005లో. 5000 సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం మేము. ఎంతమంది సంస్కర్తలు పోరాడారు, ఎంతమంది పోరాడారు మీకు తెలియదు. ఇవాళ కొంచెం మురికి వదిలింది. గాంధీ కావచ్చు, అంబేద్కర్ కావచ్చు, ఈశ్వరచంద్ర విద్యాసాగర్ కావచ్చు, కందుకూరి వీరేశలింగం పంతులు కావచ్చు, పూలే కావచ్చు, నారాయణ గురు కావచ్చు, బసవಣ್ణ కావచ్చు, ఈ పేరుకు అంతుబంతు లేదు. నేను మొన్న హిందూ సమ్మేళనం పెట్టినప్పుడు దాని మీద 70 మంది బొమ్మలు పెట్టాను. ఒక్క మనిషిని చూపించండి ఇస్లాంలో. You don't have reformers. ఆయన ఒక్కడే ఉన్నాడు ఆ విద్య గురించి పోరాడినటువంటి మహానుభావుడు, ఇంకెవరు రాలేదు. మీరు ఆలోచించట్లేదు. మీరు ఎంతసేపు సూత్రాల చుట్టూ చుట్టూ తిరుగుతున్నారు. ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ చెప్పినాడు, ఆయన కూడా అత్యంత మిత్రుడు, మీరు ఆ విషయాన్ని అర్థం చేసుకోండి. ముస్లింలు 20 ఏళ్ళు వెనకబడ్డారని నేను చెప్తున్నాను. 20 కాదు, ఇవాళ కలుపుకుంటే 95 ఏళ్ళు వెనకబడ్డాం మనం. ఇంకా చెప్పాలంటే ఇంకా వెనక్కి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాం మనం. కొంతమంది అయితే ప్రాఫిట్ కాలంకి వెళ్ళిపోవాలని, కాలం వెనక్కి వెళ్ళడం కాదు, ముందుకు వెళ్ళడానికి ఉంది. సూత్రాన్ని ధర్మాన్ని తీసుకుందాం, వెనక్కి వెళ్ళొద్దు మనం. ఇవాళ మనం రిఫార్మిస్టులు పుట్టించుకోవాలి, ఆలోచన చేయాలి, హేతుబద్ధంగా ఆలోచన చేయాలి. దీని గురించి మాట్లాడడానికి చాలా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. వీటి పట్ల వివేచన చేయండి. ఏది విద్వేషం ఏది కాదని ప్రతి ఒక్క మాటని ప్రతి ఒక్క సూత్రాన్ని పట్టి చూడండి. నిజమైనటువంటి చరిత్ర ఎక్కడుందో వెతకండి. భారతదేశ ప్రజల మధ్య ఐక్యత గురించి ప్రయత్నం చేయండి.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications 9848030089.